ఇది single location, single location for Guinness record, multiple locations కాదు. సింగిల్ లొకేషన్లో మా వాళ్ళు ఇది కూడా రాదన్నారు. మా కలెక్టర్ గారు అంటున్నారు, ఫస్ట్ డే నేను అడిగితే ఎంతమంది సార్, ఒక 2000 రిషికొండ దగ్గర చేద్దాం సార్ అన్నారు. నేను నవ్వి 2000 కాదు వస్తాను మీకు చెప్తానులే అని చెప్పాను. అలాంటి వాళ్ళు ఇప్పుడు 3 లక్షల మంది పైన స్ట్రెచ్ చేసే పరిస్థితికి వచ్చారు. That is the vision we have provided. 3 లక్షల వాళ్ళకంటే డబ్బులు వచ్చాయి. మీరు 3 లక్షల మంది కంటే వచ్చిన వాళ్ళు వాలంటరీగా వచ్చారు. నేను వచ్చిన ఒక ఫోటో చూపించాడు ముందే. ఆ ఫోటో ఒక మహిళ, గ్రామీణ మహిళ, ఏజ్డ్ మహిళ యోగా చేసే పరిస్థితికి వచ్చింది. That is a very inspiring. ఆ విధంగా ప్రతి ఒక్కరు మనం ఒక పిలిపించాం ఇంట్లో మీరు you can see the photo. ఆవిడ చూసినాక మీరు రియలైజ్ అవ్వాలా లేదా? మీరు మీడియా వాళ్ళు, all of you has to realize she is smelling the benefits of yoga.
Sir, మీ ఆకాంక్ష మేరకు అచ్చెన్నాయుడు గారు కూడా బాగా చేశారు సార్ యోగా.
అచ్చెన్నాయుడు చేశారు, మీరు కూడా చేయాలంటున్నా.
క్లాస్ పీకినందుకు అచ్చెన్నాయుడు గారు.
I'm very happy.
Sir, ఈ వన్ ఇయర్లో
One by one, one by one, one I will answer one by one.
Sir, ఈ వన్ ఇయర్ సంబంధించి ప్రభుత్వానికి అధికారులకి మధ్య చిన్న సమన్వయ లోపం ఉందంటూ గతంలో చాలా ఉన్నాయి సార్. ఈ ఈవెంట్తో ఇవన్నీ పటాపంచలు అయిపోయి అనుకోవచ్చా సార్?
డెఫినెట్గా ఎప్పుడు కూడా అధికార యంత్రాంగంలో సమర్థత పెంచుకోవాలి ఉంది. ఇప్పుడు అన్నింటికంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను పదే పదే మాట్లాడుతున్నా, మీరు కొంతమంది అర్థం చేసుకోవడం లేదు, దాన్ని వక్రీకరించి మాట్లాడుతున్నారు. Technology is a game changer. భారతదేశం యొక్క వారసత్వ సంపద ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, 91లో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. సంస్కరణలు రాకపోయి ఉంటే మన వాళ్ళకి ఈ ఆలోచనలే వచ్చేటివి కాదు. 95లో టెక్నాలజీ వచ్చింది, revolution. First mover advantage Indians. I'm proud to say, నేను దీన్ని పనిగట్టుకొని ఆ రోజు ఈ రోజు కన్సిస్టెంట్గా పాలిటీషియన్స్లో ప్రమోట్ చేసిన వ్యక్తి. రెండోది, ఈ టెక్నాలజీ అర్థం చేసుకోవడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కంటే వేరే వాళ్ళు లేరు. అంటే టెక్నాలజీ ఏ అంటే చాలామంది పాలిటీషియన్స్ అర్థం కాదు. క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే మీడియా వాళ్ళకి అర్థం కావడంలా. ఇప్పుడు మా పాలిటీషియన్ వదిలిపెట్టండి, మీకు కూడా అర్థం కావడం లేదు.